దశరథుడికి వారసులు కలిగేందుకు ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగాన్ని మొదలుపెట్టాడు. పుత్రులు కావాలని కోరుకుంటూ చేసే ఇష్టి యాగాన్ని పుత్రకామేష్టి యాగం అంటారు. ఆ యాగం గొప్పగా జరుగుతోంది. మరోవైపు ఈ యాగం జరుగుతున్న సమయంలోనే దేవతలంతా బ్రహ్మను కలిశారు. రావణుడికి అత్యంత శక్తివంతమైన వరాలను బ్రహ్మ ఇచ్చాడు. ఆ వరాల వల్ల వచ్చిన బలంతో రావణుడు దేవలోకాన్ని, అందరు చక్రవర్తులను భయపెట్టాడు. అడ్డొచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా సంహరిస్తున్నాడు. పంచభూతాలను నియంత్రించే శక్తిని రావణుడు పొందాడు. శ్రీరాముడి కన్నా కొన్ని వేల ఏళ్ల ముందే జన్మించిన రావణాసురుడు ఎక్కువ కాలం తపస్సులోనే ఉన్నాడు. ఆ తపోబలంతో అన్ని లోకాలను ఎదిరించే స్థాయికి వచ్చాడు. ఎవరి వల్ల మరణం లేని ravana సంహారం జరగకపోతే ఈ లోకం అస్తవ్యస్తమవుతుందని ఏదైనా దారి చూపాలని దేవతలు బ్రహ్మను ప్రార్థించారు. రావణుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించాడు. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు వీరెవ్వరి వల్ల తనకు మరణం కలగకుండా రావణుడు వరం కోరుకున్నాడు. అలాంటి వరాన్ని బ్రహ్మ ఇచ్చాడు.